Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారా వంకాయ మొక్కలు? నా తోటలోని వంకాయ మొక్కలండి. చూడండి ఎన్ని పూలు వచ్చాయో. అంటే ఈ పూలన్నీ కాయలుగా మారతాయో మారవో అది సెకండరీ, కానీ పూలు మటుకు ఎంత. ఇది ఇంకో వెరైటీ అండి, చూస్తున్నారు కదా, ఇది మొత్తం వైట్ కలర్లో ఉంది. ఇవేమో పర్పుల్ కలర్లో ఉన్నాయి కదా. నార్మల్గా అయితే పర్పుల్ కలర్లో ఉంటాయి, లైట్ పర్పుల్ కలర్లో ఉంటాయి వంకాయ మొగ్గలు. అవేమో వైట్గా ఉన్నాయి. ఇవి నేను ఈ ఇయర్ పెట్టినవి కాదండి, లాస్ట్ ఇయర్ పెట్టినవి. చూడండి అక్కడ ఒక నల్ల రౌండ్ వంకాయ పడింది, చూస్తున్నారు కదా. ఇంకా కొన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. దీనికి కూడా ఒక కాయ పడింది, చిన్న కాయ, కానీ మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారా? వర్షం సన్నగా పొద్దున్న నుంచి వర్షం పడతానే ఉందండి. అవన్నమాట వంకాయ మొక్కలు, చిక్కుడు చెట్టు చిక్కుడు మొక్కలు ఉన్నాయి, వరుసగా పెట్టాను. చూస్తున్నారా, కనిపిస్తుందా? ఇంకా కొన్ని కాయలు పడ్డాయి, వేరే వేరే రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. దీనికి కూడా చూడండి మొగ్గలు పడ్డాయి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక మొక్క ఉంది, దానికి కూడా చిన్న రౌండ్ కాయ పడింది, కనిపిస్తుందా? వంకాయ. ఇక్కడ కూడా రెండు మొక్కలు ఉన్నాయి. దీనికి ఇంకా మొగ్గలు స్టార్ట్ అవ్వలేదు, మొగ్గలు పడ్డాయి కానీ విచ్చుకోవడం స్టార్ట్ అవ్వలేదు. దీనికి చూడండి, ఇది గ్రీన్ కలర్ వంకాయ అండి, చూస్తున్నారా? ఇది గ్రీన్ కలర్ వంకాయలు ఇవి. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం లైట్ బ్లూ కలర్ వంకాయలు చూపిస్తాను.
చూస్తున్నారా, చాలా మొగ్గలండి దీనికి. నేను ఇది కూడా టూ ఇయర్స్ మొక్క, ఇది ఇది టూ ఇయర్స్ మొక్క అన్నమాట. చాలా కాపు తీసుకొని ఉన్నాను దీనికి. చూడండి ఇదన్నమాట, చూస్తున్నారా. ఇదివరకే ఒక ట్వంటీ కాయలు తెంపి ఉన్నాను దీనికి టూ టైమ్స్. ఇప్పుడు మళ్ళీ కాపుకొచ్చింది. దీనికి ఫిఫ్టీ రూపీస్ టబ్ పెట్టాను అన్నమాట. అసలు వంకాయ మొక్కను సరిగ్గా రక్షించుకోవాలి కానీ టూ త్రీ ఇయర్స్ వరకు కూడా చాలా మంచి కాపు ఇస్తుందండి. అస్సలు డల్ కానే కాదు, మంచి పెద్ద పెద్ద వంకాయలు ఇస్తుందన్నమాట. చూడండి ఎంత అందమైన కలరు కదా, అందంగా ఉన్నాయి. మా తోట వంకాయ చెట్లు ఇవి ఇవి ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఇవి, ఈ ఇయర్ పెట్టలేదు నేను, లాస్ట్ ఇయర్ అన్నమాట ఈ మొక్కలన్నీ కూడా. బాగున్నాయి కదా. ఓకేనండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.